Hello hi, welcome back to Shirisha Siri vlogs. ఈరోజు వచ్చేసి మేము చికెన్ దమ్ బిర్యానీ ఎలా వేయాలో చూపిస్తా. కేజీ చికెన్ అయితే గంజిలోకి తీసుకున్నాం. నేనైతే బాస్మతి రైస్ అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడైతే నేను చికెన్లో విడి మసాలాలు ఏమేమి వేయాలో మీకు చూపిస్తా. అనాస పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగం, సాజీరా, ఇలాచి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, మార్వాడి మెంతు. మనమైతే ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాం. నేను ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుంటున్నా, పసుపు వేసుకుంటున్నా. ఇందాక మనం పచ్చికారం వేసుకున్నాం కాబట్టి చూసుకుంటూ రెండు కారం వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకుంటున్నా, గరం మసాలా వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి సరిపడా, పుదీనా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మనం ఇందాక ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న ఆయిలే ఇందులో పోసుకోవాలి. నేనైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఒకసారి అయితే కలుపుకోవాలి. కొంచెం నిమ్మరసం పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. మేమైతే చికెన్ నానేంత వరకు పక్కన ఎసరు పెట్టి పెట్టుకున్నాం. ఇప్పుడైతే మనం పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మనమైతే ఇలా కలుపుకొని ఎసరు వచ్చేంత వరకు ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మన ఎసరు అయితే వచ్చింది. ఇప్పుడు ఇందాక మనం ఎలా వేసుకున్నామో విడి మసాలాలు సేమ్ మళ్ళీ అలాగే వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఎసరికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకైతే ఎసరు వచ్చింది కదా, ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నా. మనం బియ్యం అయితే వేసేసుకుందాం, కలుపుకుందాం ఒకసారి. ఇదే ఎసరిని అయితే మేము ఒక కప్పు అయితే చికెన్లో పోసుకుంటున్నా, ఎందుకంటే మనకు చికెన్ మాడకుండా ఉంటుంది. మనం కొంచెం పలుకుండగానే కొంచెం రైస్ తీసుకొని చికెన్లో వేసుకోవాలి. వాటర్ మొత్తం కారినాక వేసుకోవాలి. మనమైతే ఇప్పుడు లెవెల్ అనుకోవాలి. మొత్తం రైస్ అయితే ఇప్పుడు వేసేసుకుందాం.
ఇలా లెవెల్ చేసుకొని నేనైతే పొయ్యి మీదకి ఎక్కించుకుంటున్నా. వేసుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, మేము మాత్రం వేసుకోవట్లేదు. ఇప్పుడైతే మనం మూత పెట్టుకున్నాం. ఒక పది నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం పెంక పెట్టుకొని పెట్టుకోవాలి. దమ్ వచ్చినాక మనకైతే ఇలాగా దమ్ వచ్చినప్పుడు తీసి మనం పెంక పెట్టుకోవాలి. ఇప్పుడైతే పెంక పెట్టుకోవాలి. నేను పెట్టుకున్నా. ఇప్పుడు ఆవిర్లు అనేది మనకు బయటికి పోకుండా మనమైతే ఒకటి బరువుగా పెట్టుకోవాలి. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది. మనమైతే మీదికెళ్ళి కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చాలా చక్కగా వచ్చింది మన బిర్యానీ అయితే. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం.